హలో అండి, శనివారం రోజు వెంకటేశ్వర వజ్రకవచం చదవటం వలన మనకి సంపూర్ణ రక్షణ లభిస్తుందండి. శత్రువుల నుండి, దుష్ట శక్తుల నుండి, ప్రతికూల పరిస్థితుల నుండి కూడా మనకి పూర్తి రక్షణ కల్పిస్తుంది. వజ్రకవచంలా కాపాడుతుంది. ఈ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం చాలా చిన్నదేనండి, ఎవరైనా చదువుకోవడానికి వీలుగానే ఉంటుంది. ఈ స్తోత్రం శ్రీ మార్కండేయ మహర్షిచే రచించబడింది. శ్రీ వెంకటేశ్వర స్వామిని శరణు వేడుతూ ఆయన దివ్య కవచాన్ని ధరించడం ద్వారా రక్షణ పొందవచ్చని పురాణాలు చెప్తున్నాయి. ప్రతిరోజు ఉదయం స్నానం తరువాత శుచిగా భక్తితో ఈ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని పఠించడం ద్వారా ఆ ఏడు కొండల వెంకటరమణ మనల్ని కష్టాల నుంచి రక్షణ కవచంలా కాపాడుతారు. మార్కండేయ వాచ. నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమః పాయ దేహ మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మాంగాంబాజానీశ్వరః పాలయేన్నామం సదా కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. య ఏతద్వజ్రకవచమభేద్యం వెంకటేశుతుః సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుముతరతి నిర్భయః. ఇది మార్కండేయకృత శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం.